Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండలం జమ్మలపాలెం, డిసెంబర్ పద్నాలుగు. జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన జబర్దస్త్ ఫ్యామిలీ డాబాను కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి శుభారంభం చేశారు. ఆదివారం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి డాబాను అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాబా యజమాని నాయబ్ రసూల్ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభినందించి ప్రజలకు రుచికరమైన నాణ్యమైన భోజనం అందిస్తూ మంచి పేరు సంపాదించాలని ఆకాంక్షించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ఉపాధి కేంద్రాలు ఏర్పడడం యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా స్థానిక ఆర్థికాభివృద్ధికి తోడ్పడతాయని ఎమ్మెల్యే తెలిపారు. డాబా ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొని ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. జమ్మలపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఈ డాబా ఆకర్షణీయమైన ఆహార కేంద్రంగా నిలవాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
చూడండి అమ్మా సరే.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.